కందులతో పప్పుచారు. అందుకు కావలసిన పదార్థాలు: కందులు, ములక్కాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, నూనె, పసుపు, చింతపండు, నాలుగు వెల్లుల్లి రెమ్మలు. బాండీ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కందులు వేయించుకోవాలి. కందులు ఇలా వేగాక వేయించుకున్న కందుల్ని ఇలా పప్పు చేసి ఉడికించుకోవాలి. పప్పు ఇలా సగం ఉడికిన తర్వాత ములక్కాయ ముక్కలు వేసి ఉడికించుకోవాలి. ములక్కాయ ముక్కలు మూడు వంతులు ఉడికిన తర్వాత ఉల్లిపాయలు, చింతపండు, పసుపు, కారం, ఉప్పు కలిగిపెట్టి కొంచెం సేపు వీటన్నింటినీ మగ్గనివ్వాలి. ముక్కలన్నీ మగ్గిపోయినాయండి. ఇప్పుడు మూత పెట్టి కాసేపు అలాగే ఉంచాలండి, గ్యాస్ కట్టేసుకొని. ఇప్పుడు ఈ ములక్కాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేరే గిన్నెలోకి తీసుకొని ఇలా అన్ని గిన్నెలోకి తీసుకున్న తర్వాత పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకుని నీళ్లు పోసుకొని కలిగి తిప్పుకోవాలి. ఇలా కలిగి తిప్పుకున్న ఈ పప్పుచారులో గిన్నెలో తీసుకున్న ములక్కాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు. ఇప్పుడు ఈ కలిగి పెట్టుకున్న పప్పుచారుని తాలింపులో పోసేసుకోవాలి. మరుగుతున్నప్పుడు చిన్న బెల్లం ముక్క, కొత్తిమీర. కందుల పప్పుచారు రెడీ.